హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఫిష్ ఫ్రై కోసం పాంప్లెట్ చేప అయితే ముప్పావు కిలో తీసుకున్నానండి. ముప్పావు కిలో కాస్త కట్ చేసి క్లీన్ చేసుకునే కొందరికి హాఫ్ కిలో కాస్త తక్కువగా అయితే ఉంటుంది. ఈ ఫిష్ అయితే చాలా బాగుంటుందండి. ఇది సముద్రపు చేప అంటారు. మా పక్క చెరువుల్లో అయితే దొరకవు. ఒకవేళ మీ సైడ్ ఉండొచ్చునేమో, మా సైడ్ ఎక్కువ నీళ్ళు ఉండవు కాబట్టి దొరకవు. వీటినైతే ఫిష్ కబాబ్ చేయబోతున్నాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా పల్లెటూరు వాతావరణంలో మీకోసం, మీ అందరికీ నచ్చాలని కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. ఇప్పుడు ఫిష్కి అయితే మసాలా పట్టించేద్దాము. తక్కువే కాబట్టి ఈ ఫిష్లనంతా ఒక పక్క పెట్టుకొని ఇక్కడే అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాము. ఫిష్ ఫ్రై మసాలా, ఆయిల్, ఇదైతే బియ్యపిండి, కార్న్ఫ్లవర్, నిమ్మకాయలు రెండు దెబ్బలన్నమాట. దాంతోపాటు పసుపు, కాస్త జీలకర్ర పొడి, బ్లాక్ పెప్పరు, అల్లం తెల్లగడ్డ పేస్టు, ఇంకా ధనియాల పొడి అండి. కారం కూడా వేసుకోవాలండి, అది ఇక్కడికి తేవడం మర్చిపోయాను, తీసుకొని వస్తాను. కారం కూడా తెచ్చేసుకున్నానండి. కారం అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం, మరీ ఎక్కువైతే వద్దండి, ఎందుకంటే తక్కువే కాబట్టి. పసుపు, జీలకర్ర పొడి ఒక పావు టేబుల్ స్పూను, బ్లాక్ పెప్పరు ఒక పావు టేబుల్ స్పూను, ఇదైతే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ దాకానే వేసుకున్నాను. ఇంకా బియ్యపిండి చిన్న కప్ అండి, హాఫ్ కప్ వేసుకున్నాను. దాంతోపాటు కార్న్ఫ్లవర్ 1 కప్ అయితే వేసుకున్నాను. వీటన్నింటితో పాటు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి, అల్లం తెల్లగడ్డ పేస్టు ఈ మాత్రమైతే వేసుకున్నానండి, అంటే 1 టేబుల్ స్పూను. దాంతోపాటు ఉప్పు సరిపడా వేసుకుందాము, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు. కొంతమంది ఎక్కువగా కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి. వీటన్నింటితో పాటు ఫిష్ ఫ్రై మసాలా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండేసుకుందాం. మా పిల్లి తెలుసు కదా, మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది, ఏమనుకోవద్దండి, దానికి అమ్మలేదు. అందరూ పిల్లిని సాకూడదు, ఏడన్నా ఎత్తుకుపోయి వదిలేయమంటారు, కాకపోతే నాకు వదిలేక మనసుకు రాకుండా పెట్టుకోండను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. బాగా కలిపేసుకుందాం.
నీళ్ళు కావాలా? ఇప్పుడు నీళ్ళు కూడా వేసుకున్నానండి. ఉత్త ఆయిల్లోనే కలుపుకోవాల్సిన పని లేదు, నీళ్ళు కూడా కొన్ని వేసుకోవచ్చు, ఎక్కువైతే వద్దు. బాగా కలిపేసుకుందాం. హే పో. ఇప్పుడు చేప ముక్కలకంతా బాగా పట్టించేద్దామండి. బయట షాపుల్లో అయితే వాళ్ళు కలర్ వేస్తారు కాబట్టి ఎక్కువ కలర్గా తెలుస్తాయి మనకు. చేపలు కానీ కబాబు కానీ ఏమిటికైనా కానీ వాళ్ళు వేసేస్తారు, మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనమైతే వేయము, అది వేయకూడదంట. ఇంట్లో చేసుకునే వాళ్ళైతే దాన్ని వాడకపోవడమే మంచిది. నేనైతే వేయనండి. ఇట్లా ముక్కలకు అన్నిటికీ పట్టించేస్తాను. చేప ముక్కలకంతా అయితే మసాలాలు పట్టించేసానండి శుభ్రంగా. ఇలాగే ఒక 1 అవర్ దాకా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. తర్వాత అయితే కబాబ్ చేసుకుందాం. 1 అవర్ అయితే అయిపోయిందండి. మంచిగా మ్యాగ్నేట్ అయ్యాయి ఫిష్లు. ఇప్పుడైతే ఫ్రై చేసేసుకుందాం. పొయ్యి అయితే వెలిగించుకున్నాను. ఏమి ఇంత నల్లగా ఉంది పెనం అనుకోవద్దండి, పొయ్యి మీద పెడితే అట్లే ఉంటాయి. అందుకోసమే నేను ఒక పెనం అయితే పెట్టేశాను. మళ్ళీ తోమలేము. ఆయిల్ అయితే పోసేసుకుందాము. ఎక్కువ ఆయిల్ అయితే వద్దండి, ఎందుకంటే ఇప్పుడు ఆ ఫిష్ కబాబ్కి వేసిన ఆయిల్ మళ్ళీ ఏం కర్రీలోకి వాడలేము, అంతే, అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి తక్కువ ఆయిల్. ఇంకా అలాగే తవ్వా ఫ్రై కూడా చేసుకోవచ్చండి ఓపుకుంటే. నాకు తవ్వా ఫ్రై కంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుందని నెక్స్ట్ టైం తవ్వా ఫ్రై కూడా చేస్తాను. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఆయిల్ వేడైతే కూడా మంచి వాసన అనేది వస్తుందండి, మీకు అందరికి కూడా తెలుసు. దాంట్లోకి ఇంకొకటి వేయాల్సిన పని ఏం లేదు. అంటే మనము కొద్దిగా వేసి ఆయిల్ వేడైందా లేదా చూస్తాం కదా, ఈ ఫిష్ని వేయలేం కాబట్టి అలాగే వేసేద్దాము. చూడండి, మంచి వాసన అయితే వస్తుంది ఆయిల్ వేడైతే. పిల్లలు లేదు ఇంట్లో, అయినా ఇలాంటివన్నీ చేస్తున్నానంటే యూట్యూబ్ కోసమే. మీరంతా సపోర్ట్ చేస్తారని చేయండి ప్లీజ్. అందరూ నేను పెట్టిన శారీ బిజినెస్ కంటే కూడా ఇట్లా పల్లెటూరు వాతావరణంలో అంటే చేండ్ల కాడ పచ్చని పొలాల మధ్య వంటలు చేస్తేనే ఎక్కువ లైక్ చేస్తారు, నాకు అర్థమైంది. అంటే మన వీడియోస్లో మనలో నచ్చింది ఏమి అంటే బిజినెస్, శారీస్ అవి కాదు, మన వాతావరణం, మన పల్లెటూరు వాతావరణము. అది రెండు రోజులు మిస్ అయింది. ఇంకా మీదటైతే కంటిన్యూ చేస్తానండి, చేస్తాను. కొన్ని కొన్ని కారణాల వల్ల బయట పోయి వంట చేయడము, ఈ లైవ్ పెట్టడము అన్నీ అయితే ఆపేస్తుని. ఖచ్చితంగా చేస్తాను. ఆయిల్ ఎక్కువ వేడైంది కాబట్టి కొంచెం ఎక్కువ కాలింది, అంటే మాడినట్లు అనిపిస్తుంది మీకు. ఈడే ఉండాను, సరిగా చూసుకోలే. ఇలాగే మొత్తం అయితే కాల్చేసుకుందాము. చికెన్ కంటే చేపలు ఆరోగ్యానికి మంచిదంట. అంటే చికెన్ ఎక్కువ తినకూడదు, చేపలు తింటే మంచిది అని చెప్తారు డాక్టర్లు. నాకు కూడా అట్లే చెప్పరి. చేపల్లో చాలా రకాల వెరైటీలు అయితే చేతాము. ఒక్కొక్క ఎపిసోడ్గా ఒక్కొక్క వంటకం అయితే చేతాము. ఆయిల్ కూడా ఎక్కువ అయితే తీసుకోదండి, ఫిష్ ఫ్రై ఎక్కువ అయితే తీసుకోదు. ఫ్రైకి, కబాబ్కి కానీ ఈ పాంప్లెటే బాగుంటుంది. పాంప్లెట్ కానీ తవ్వా ఫ్రైకి అయితే డ్రాములు చాలా బాగుంటాయి. హోయ్ పోమా. పిల్లి రోమాలు ఇంట్లో రాలకూడదు అని చెప్తారు. మా ఇంట్లో మా మామది మా అత్తది ఒకే రామాయణము. ఈ పిల్లొద్దు, ఎక్కడన్నా వదలండి అని. వదిలి ఒక నిమిషం ఉండదు. మేము పాలు కొలిసేకపోతే ఆటికొస్తుంది, కాలు గోకుతుంది. అమ్మ లేదు, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఫైనల్గా మన ఫిష్ కబాబ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడుదా మా మామ అయితే ఆవులు మేపుకొని ఇంటికి వచ్చినాడు. ఇచ్చి ఇంటికి కూడా రాలేదు, షెడ్ దగ్గరికి నేనే ఎత్తుకుని వస్తుంది. టేస్ట్ ఎట్లుందో అడుగుదాము. ఇందప్పా. చేపలు కబాబ్ చేస్తున్నాయి, తిను, తిని చూసి చెప్పు ఎట్లుంది అని. అట్లే తింటావా? తిను. కొంచెం సరిగా వినపడదు, ఏమనుకోవద్దని. ఎట్లుంది?
బాగుందమ్మా.
ఎట్లుంది చెప్ప?
బాగుంది.
సూపర్గా ఉంది.
బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా టేస్ట్ అయితే చూసేస్తాను. మళ్ళీ బావ ఎక్కడ కానద్దండ, వీడియోగ్రాఫర్ బావ. అది తింటావా నువ్వు?
టేస్ట్ అయితే అదుర్సు అంతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇట్లానే ఫోటో తీస్తున్నాం.
ఫోటో పట్టుకోవాలనా?